Sir, baby birth అయిన తర్వాత ఒక వెయిట్ ఉంటారు. ఆ తర్వాత పెరుగుతూ ఉంటే ఇంకో వెయిట్ ఉంటారు. ఆ తర్వాత ఇంకో ఏజ్కి వచ్చేసరికి ఇంకో వెయిట్ ఉంది అంట. అంటే ఈ త్రీకి స్టెప్స్ డిఫరెంట్ ఏమంటారు అసలు?
సి, పుట్టినప్పుడు మన దగ్గర నార్మల్గా ఇండియాలో మనకి వచ్చేది బేబీస్కి anywhere between two point five, three, three point five, four దాకా కొంతమంది ఉంటారు.
Yes. Three five.
So that is a birth weight. Normal birth weight is hundred two more than two point five ఉన్నదంటే మనం నార్మల్ బర్త్ వెయిటే అనుకుంటాం దానికి. మనకి there is only మన హ్యూమన్ బీయింగ్స్లో మీరు చూ చూసిన ఏ పిల్లలు కూడా అంత చిన్నగా పుట్టరు. Human beings two point five three kg మధ్యలో పుడతారు వాళ్ళు. కానీ వన్ ఇయర్లో వాళ్ళు త్రీ టైమ్స్ ఇంక్రీజ్ అవుతారు.
ఓకే.
అంటే అట్ వన్ ఇయర్ వాళ్ళు వెయిట్ దగ్గర దగ్గర నైన్ టు టెన్ కేజీస్ దాకా వచ్చేస్తుంది. దాని తర్వాత weight growth will be almost about two point five to three kg per year. Like one ఇయర్లో టెన్ కేజీ వచ్చిందంటే టెన్ ఇయర్స్లో ఆల్మోస్ట్ అబౌట్ త్రీ కేజీ మనం తీసుకున్నామంటే nine three twenty seven, two point five లెక్క ప్రకారం అంటే two, so they will be around roughly around thirty thirty two thirty three kgs దాకా టెన్ ఇయర్స్లో ఉండాలి Normal weight baby.
okay.
So దాని తర్వాత సెకండ్ స్పర్ట్ వచ్చేది మనకి అడాలసెన్స్లో వస్తుంది. అడాలసెంట్ అంటే టెన్ ఇయర్స్ తర్వాత సిక్స్టీన్ ఇయర్స్కి again from thirty kgs they go to almost about fifty, sixty, sixty five kgs. So two spurts ఉంటాయి. One spurt is in the first year, two point five kg to ten kgs. Second year నుంచి టెన్ ఇయర్స్ వరకు only about they gain about twenty kgs in nine years. Then second spurt from ten eleven years నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్కి వాళ్ళు again suddenly they go up twenty five thirty kgs పెరుగుతారు వాళ్ళు.
Okay.
So these are the two this thing, so that has to be properly managed. Normally pediatricians ఏం చేస్తారంటే వాళ్ళ గ్రోత్కి ప్రాపర్ మానిటర్ చేసుకుంటూ ఉంటారు, సో that వాళ్ళు ఓవర్ గ్రోత్ కాకుండా, ఫ్యాట్ అండ్ ఒబేసిటీ రాకుండా, జబ్బులు తర్వాత రావద్దని మని మానిటర్ చేసి వాళ్ళకి అడ్వైజ్ ఇస్తూ ఉంటారు.
Right sir.